786 news channel media, your voice our report.
నిన్న రాత్రి Maggi అయితే తినాను. ఈ లౌడాలో మ్యాగీలు, ఈ నూడిల్స్, ఈ మైదాతో సంబంధించిన products ఏమున్నాయో దయచేసి సోదరులారా, మిత్రులారా, ఎవ్వరు కూడా తినబాకండి.
पूरी Maggi
ఇద్దరు పిల్లలు ఉన్నారు నాకు. పిల్లలు కూడా మోషన్స్, వామిటింగ్స్ అన్నీ జరిగినాయి. అసలు ఈ మ్యాగీలు ఎట్లా తయారు చేస్తున్నారు, వీళ్ళు ఎలా తయారు చేస్తున్నారో దీనిపైన పూర్తి విచారణ కూడా చేయాల్సి ఉంది.
नहीं आपको।
కొన్ని సంవత్సరం క్రితం కూడా దీనికి ఈ మ్యాగీకి, మ్యాజిక్ మసాలా Maggi కూడా చాలామంది బ్యాన్ చేయడం జరిగింది. చూడండి, ఇంట్లోనే పడేసాం Maggi అంతా. అసలు ఈ Maggi వల్ల ఎంతోమంది ప్రాణాలు కూడా పోయినాయి. అసలు దేంతో తయారు చేస్తున్నారు ఈ Maggi నూడిల్స్, మ్యాజిక్ మసాలా? ప్రజలైతే కొద్దిగా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే ఈరోజు నేను ఎంత నాకు జరిగింది ఇది ఫుడ్ పాయిజను, ఎవరికి కూడా జరగకూడదు. ఎందుకంటే ప్రజలు ఆరోగ్యంగా ఉంటేనే అదే మనకి ఎన్నో కోట్ల రూపాయలు. ఈ Maggi కానీ, నూడిల్స్ కానీ, బయట ఫాస్ట్ ఫుడ్స్ కానీ ఏది కూడా సోదరుల మిత్రుల నెల్లూరు ప్రజలు మాత్రం దాని జోలికి వెళ్ళబాకండి. ఎందుకంటే మీ ఒక కుటుంబంలో మీరు ఒకటే కాదు, మీతో పాటు మీ ఫ్యామిలీ కూడా ఉంటుంది. వాళ్ళు కూడా ఎదురు చూస్తూ ఉంటారు. కొద్దిగా హెల్త్ గురించి మనం కేర్ తీసుకోవాల్సిన ఎంతైనా అవసరం ఉంది. ఎక్కువ నేను అసలు ఏం తినను, అసలు నాకే చెడ్డ అలవాటు కూడా, నేను అసలు టీ కూడా అలవాటు లేదు నాకు, టీ కూడా తాగను నేను. కానీ నిన్న ఏదో పిల్లలతో పాటు నిన్న కొద్దిగా Maggi తింటే ఈరోజంతా హెల్త్ బాగలేదు. ఈ మ్యాజిక్ మసాలా, ఈ Maggi పైన కూడా చట్టమైన చర్యలు తీసుకోవాల్సింది, చట్ట ప్రకారం కూడా చర్యలు తీసుకోవాలి. దీనిపైన మొత్తం విచారణ చేయాల్సింది ఎంతైనా అవసరం ఉంది. సోదరుల మిత్రుల, మరి ఒకసారి చెప్తున్నా, ఈ మ్యాజిక్ మసాలా మ్యాగీలకి రిలయన్స్లో పోయి లేదంటే మాల్స్లో పోయి తక్కువ రేట్లకి వస్తున్నాయని చెప్పి దయచేసి ఎవ్వరు కూడా ఈ పాయిజన్ ఫుడ్ Maggi ఎవరు కొనబాకండి అని నేను ఈ 786 media ద్వారా, సెల్ఫీ వీడియో ద్వారా తెలియజేస్తున్నా.
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.